దీనికి ఇది వీళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్ ఏం మాట్లాడతారు? కేసీఆర్ ఏమో ధైర్యం చేశాడు. కేసీఆర్ కూడా అక్కడ మోడీని ఏమో అంటలేదు చూడండి, మోడీననే ధైర్యం లేదు వీళ్ళకి. మోడీ ఏం చేస్తాడో అని భయం. ఇగో ఇది చదువుంటారు వాళ్ళు, చదవకపోతే ఒకసారి చదవండి. గుజరాత్ ఫైల్స్ అని ఒక బుక్కు, ఇది ఇప్పుడు ప్రస్తుతం టాప్ సెల్లర్ లిస్ట్లో ఉంది. ఈ బుక్ ప్రింట్ చేయడానికి కూడా ఎవడో ముందుకు రాలా. ఎందుకంటే గోద్రా మీద స్టింగ్ ఆపరేషన్ చేసి ఒక అమ్మాయి ఈ బుక్ ప్రింట్ చేసింది, తెహల్కాలో పనిచేసే అమ్మాయి. ఇది ఒకసారి చదవండి, బహుశా చదివి ఉంటాడు ఆయన కేసీఆర్ గారు వాళ్ళు, మనకెందుకులే మోడీతో గొడవ అని చెప్పి మాట్లాడకుండా ఊరుకుని ఉంటాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీ మీద ఉన్నటువంటి నమ్మకం ఏదైతే ప్రజలకు ఉందో, మీరు ఏదో ఒకటి చేసి సాధించగలరు, ఏదో ఒక మ్యానిపులేట్ చేయగలరు అన్న నమ్మకం ఏదైతే ఉందో ఈ మూడేళ్లలో ఆ నమ్మకం మొత్తం పోయింది. మీకు అదే మీ అసెట్. మీకు జనం ఎంతమంది వస్తున్నారు, పార్టీ కార్యకర్తలు ఎవరు, ఇవేం కాదు. మీకున్నటువంటి ఏకైక అసెట్ తిమ్మిని బమ్మి చేసైనా సరే సాధించుకు రాగలడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఏదైతే ఉందో అది పోయింది మూడేళ్లలో. ఈవేళ మీరు ఇచ్చిన స్టేట్మెంట్ చూశాక నిలబెట్టుకునేటువంటి అవకాశం మీరు అందిపుచ్చుకున్నారేమో అని నాకు కలిగే ఈ మాట చెప్తున్నాను. వాడండి దీన్ని, వాడి ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే ప్రిపేర్ అయ్యారో ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ మీ వెనకాల నిలబడుతుంది. పార్టీలు గిర్టీలు మర్చిపోతారు, అందరూ మీ వెనకాల నిలబడతారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.